మన అధ్యక్షులు మేడిశెట్టి సూర్యనారాయణ గారికి, మన ముఖ్య అతిథి శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నిర్వహణ ఏర్పాటు చేసినటువంటి పామర్రు గ్రామ సీనియర్ తెలుగుదేశం నాయకులు శ్రీ జార్బిల్లి వెంకటేశ్వరరావు గారికి, వేదిక నిర్వహించినటువంటి ఇతర పెద్దలకు, నియోజకవర్గం నుంచి వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు. తెలుగుదేశం పార్టీ ఈరోజు జయహో అనే కార్యక్రమాన్ని ఇవ్వడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి బీసీ కులాలు, అందులో కొన్ని కులాలు తెలుగుదేశం పార్టీకి గత ఎన్నికల్లో దూరమైంది. దూరమైనటువంటి బీసీ బీసీ సోదరులకు నిజంగా బీసీలకు అండదండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ అనే విషయం తెలియజేసి వాళ్ళు తిరిగి మన గూటికి రప్పించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. అందులో భాగంగానే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జయహో బీసీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను విద్యార్థి దశలో ఉండగా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు బీసీ రిజర్వేషన్స్ని, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ని ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఈ రిజర్వేషన్స్ని నలభై నాలుగు శాతానికి పెంచారు. పెంచినప్పుడు యాంటీ రిజర్వేషన్ మూమెంట్ వచ్చింది. ఆ రోజు బీసీస్లో చైతన్యం లేకపోవడం వల్ల, బీసీ జనగణన చేయలేకపోవడం వల్ల ఆ రోజు సుప్రీంకోర్టులో కొట్టే సుమారు మేము రెండు నెలలు మూడు నెలలు స్ట్రైక్ చేసాం. దీనికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఇచ్చినప్పటికీ దాన్ని అందుకునే స్థాయిలో చైతన్యం బీసీస్లో లేకపోవడం ఒక ప్రధాన కారణం. అదేవిధంగా ఈరోజు మనం థర్టీ ఫోర్ పర్సెంట్ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ చేస్తే దాన్ని ట్వంటీ ఫోర్ పర్సెంట్ తగ్గించారంటే అర్థం ఏంటంటే మనలో చైతన్యం లేకపోవడం. అంచేత సోదరులారా, నిజమైన బీసీ పార్టీ ఎవరు అనుకున్నప్పుడు ఈ పరిగణలోకి తీసుకోవాలి. గత ఎన్నికల్లో ఒక్కసారి ఛాన్స్ అన్ని ఇవ్వడం వల్ల అయితేనేమి, గతంలో ఈ రాజశేఖర రెడ్డి గారి మీద నేడు గౌరవం అయితేనేమి చాలామంది బీసీలు ఈయనకి ఓటేశారు. ఏం జరిగింది ఈరోజు? ఏం జరిగింది? అభివృద్ధి జరిగిందా? రోడ్లు ఎలా ఉన్నాయి? రాజధాని ఉందా? లేదు. ఏమన్నంటే సంక్షేమ పథకాలు చేసా అంటారు. సంక్షేమ పథకాలతో మమ్మల్ని మభ్య పెడుతూ ఉన్నారు. బీసీల అభివృద్ధి కావాలంటే ఏంటి? సంక్షేమ పథకాలు సరిపోతాయా? మన పిల్లలు మా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టగలద్దా? వాళ్ళు ఉద్యోగాలు చేయగలద్దా? ఎన్నాళ్ళు వాళ్ళు ఇచ్చే భిక్ష మీద ఆధారపడతాం.
సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి లేకపోతే మనకు ఉద్యోగాలు ఉండవు. అందుకనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుంది? సంపద సృష్టిస్తాం, ఉద్యోగాలు సృష్టిస్తాం. సంపద ఉద్యోగాలు సృష్టిస్తే మేజర్గా బలపడేది ఎవరు? బీసీలు. ఎంచేతంటే సమాజంలో ఫిఫ్టీ వన్ పర్సెంట్ పైనే మనం ఉన్నాం. మనలో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంచేత నిజమైన బీసీ పార్టీ తెలుగుదేశం పార్టీగా గుర్తించి తెలుగుదేశం పార్టీకి దూరంగా వెళ్ళిపోయినటువంటి బీసీ సోదరులందరూ మన పార్టీకి తిరిగి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలుగుదేశం పెద్దలకు, ముఖ్యంగా శ్రీ రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పామర్రు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు నా యొక్క ధన్యవాదాలు.
నమస్తే అండి డాక్టర్ గారు. మొత్తం అన్నీ కూడా కూలంకషంగా చెప్పి.